Hi, hello, welcome to VIPI-Talks in public issues. ఈరోజు గురువులకు సంబంధించి చూద్దాం ఒకసారి. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం లోపల మరి సర్పంచ్ ఎన్నికల హడావుడి గ్రామాల్లో జరుగుతూనే ఉంది. అందరికీ తెలుసు, మరి మూడు విడతలుగా ఈ ఎలక్షన్స్ తెలంగాణ ప్రభుత్వం మరి నిర్వహించనుంది. 11/1, 14/1, 17, ఈ మూడు తేదీల్లో మరి ఎలక్షన్స్ నిర్వహిస్తుంది. సో దీంట్లో 14 తారీఖు ఆదివారం కాబట్టి మరి ఓటు వేయాలనుకున్న పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మరి తొలి విడతలో 4236 గ్రామాల్లో మరి ఎన్నికలు జరగనున్నాయి. అట్లాగే రెండవ విడతలో 4333 గ్రామాల్లో మరి ఎన్నికలు జరగనున్నాయి. అలాగే మూడో విడతలో 4159 గ్రామాల లోపల మరి ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ విషయమై గతంలో కూడా మరి VIPI-Talks కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మట్టి మనుషులు అయినటువంటి మన గ్రామస్తులకు ఒక మాట చెప్తా ఉన్నాను. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, సరే నాయకులు ఇంటికి వస్తారు, కొంతమంది డబ్బులు ఇస్తా అంటారు, కొంతమంది బీర్ అంటారు, బిర్యానీ అంటారు. ముఖ్యంగా యువకులు ఆలోచించి తాత్కాలిక ఆనందం కోసం చూసుకోకుండా మరి ఒకసారి ఎన్నికైతే మీ గ్రామానికి సంబంధించిన సర్పంచ్ మీతో ఉంటాడు, సంవత్సరాలు మీతో ఉంటాడు, మరి మీ సమస్యలు పరిష్కరించేవాడు, సౌమ్యుడు, మంచి స్వభావం కావాలవాడు, ముఖ్యంగా సేవాగుణం ఉన్నటువంటి నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి తప్ప ఏదో పార్టీ నాయకులు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, బీజేపీ వాళ్ళు వచ్చిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిండ్రు అని ఇట్లా పార్టీల పేర్లు కాకుండా వ్యక్తిని చూసి, జనరల్గా గ్రామాల్లో మరి రైతులు మనుషులను చూసే ఓటు వేస్తారు. ఇప్పుడు కూడా అట్లాగే I'm thinking like that. ఇది ముఖ్యంగా గమనించి గ్రామాల్లో ఉన్న గ్రామస్తులు కావచ్చు, గ్రామంలో ముఖ్యంగా యువకులు ప్రధాన పాత్ర పోషించాలి. మీరు ఒక మంచి నాయకుడిని, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని, మీకు సమస్యలు వస్తే మరి స్పందించే వ్యక్తిని చూసి ఎన్నుకోవడం తప్ప ప్రలోభాలకు లొంగకుండా, మరి డబ్బులకు దాని దీనికి లొంగకుండా మీరు దయచేసి ఓటు వేయద్దని చెప్పేసి నేను విజయ్ కుమార్ నారమళ్ళ విఐపి నుంచి. అలాగే ముఖ్యమైన విషయం, మరి ఈ గ్రామాల్లో ఓటు హక్కు ఉన్నటువంటి చాలామంది గ్రామస్తులు వేరే వేరే ఊళ్ళలో మరి వాళ్ళ ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఉంటారు.
నేను ఈ మా ఛానల్ ద్వారా కలెక్టర్స్కి, ప్రభుత్వానికి కూడా నేను తెలియజేసేది, ముఖ్యంగా విద్యాధికారులకు కూడా తెలియజేస్తున్నాను. మరి గ్రామాల్లో ఓటు హక్కు ఉన్నటువంటి మా గురువులు వేరే జిల్లాలో, వేరే ఊళ్ళలో మరి విద్యా సంస్థలు పనిచేస్తూ ఉన్నారు. తెలుసు, ప్రైవేట్ విద్యా సంస్థలు లీవ్లు ఇవ్వరు, ఇచ్చినా కూడా కట్ చేస్తారు. అట్లా కాకుండా కొంత చొరవ తీసుకుని, ఓటు చాలా ముఖ్యమైనది, ఓటు వేయాలి. అసలు ఓటు విషయం ప్రభుత్వమే ఒక అవగాహన తీసుకురావాల్సింది. సో నేను నా ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ 3 తారీఖులు, 14 తారీఖు పక్కన పెట్టండి, ఎట్లాగో ఆదివారం కాబట్టి 11, 17 తారీఖున జరిగే ఎన్నికలు, గ్రామాల్లో జరిగే ఎన్నికల్లో మరి పట్టణాల్లో ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రైవేట్ కంపెనీస్లో పనిచేస్తున్నటువంటి మా గురువులు కావచ్చు, ఇతర కార్మికులు కావచ్చు, వాళ్ళకి ఆ ఒక్క రోజున, ఎలక్షన్స్ ఉన్న రోజున మరి వేతనాలతో కూడినటువంటి లీవ్ ఇవ్వవలసిందిగా మరి మా తెలంగాణ రాష్ట్రంలోని గురువుల పక్షాన, అట్లాగే కార్మికుల పక్షాన నేను కోరుతా ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఆలోచించండి, ప్రభుత్వం కావచ్చు, అట్లాగే కలెక్టర్స్ కావచ్చు, విద్యాధికారులు ఒక్కసారి ఆలోచించి 11, 17 తారీఖు జరిగే ఈ ఎలక్షన్స్ ఏవైతున్నాయో ఆ ఎలక్షన్స్కి మరి మా గురువులు వెళ్ళేలాగా, మరి ఆ ఒక్కరోజు ఓట్లు ఉన్న రోజున సరే దగ్గరగా ఉంటే వెళ్ళి వస్తారు, మీరు గంట 2 గంటలు అనుమతించినా పర్వాలేదు. కానీ దూరం ఉన్న వాళ్ళైతే ఆ ఒక్కరోజు మరి వేతనాలతో కూడినటువంటి లీవ్ ఇవ్వాల్సిందిగా నేను మా గురువుల పక్షాన మళ్ళీ ఒకసారి అధికారులని, ప్రభుత్వాన్ని.